సుధనే ఆపద్ బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మ నాయకనే అన్నదాన ప్రభువే చిరంజీవే ఓం శ్రీ స్వామియే.
శరణమాంజనేయ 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 శరణమాంజనేయ
స్వాములు, ఈ రోజు మనకి సద్దికి సహకరించిన దాత అచ్చాల చిన్నకోటిరెడ్డి గారు, వారి ధర్మపత్ని భాగ్యమ్మ గారు, వారి కుమారుడు నరేంద్ర రెడ్డి గారు, వారిని వారి కుటుంబాన్ని అభయనే స్వామి, అయ్యప్ప స్వామి, ముక్కోటి దేవతలు అష్టైశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషం ఇచ్చి చల్లని దీవించమని, వారు చేసే వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది ఇలాంటి కార్యక్రమం మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి.
శరణమాంజనేయ. ఆ ఫోటో
చిన్న కానికి ముందు
స్వామి అన్నపూర్ణ శ్లోకం అందరూ చెప్పాలి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల భజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. సూర్యున్నే పండనుకొని మింగబోయినా వానరుల అధిపతి వాయుపుత్రుడా. జై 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 బోలో హనుమా, కేసరి నందనా మమ్ముల గనుమా. జై జై జయ హో హనుమా, నీ భక్తుల కాపాడే పవన తనయా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల భజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. నీ రోమా రోమాన రాముని నామం, నీ గుండెల నిలిచింది సీతారామం. చందనాల రంగైన వజ్రాదేహం, భజే వాయుపుత్రం భజే వాళ్ళ గాత్రం. హిందూ ధర్మానికే రక్షకుడై రుద్ర రూపమే ఆ బ్రహ్మ తేజం. జై జై.
బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మ నాయకనే అన్నదాన ప్రభువే చిరంజీవే ఓం శ్రీ స్వామి.
శరణమాంజనేయ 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 శరణమాంజనేయ.
స్వాములు, ఈరోజు మనకు సద్ది సహకరించిన దాత అచ్చాల చిన్నకోటిరెడ్డి గారు, ధర్మపత్ని భాగ్యమ్మ గారు, వారి కుమారుడు నరేందర్ రెడ్డి గారు, వారిని వారి కుటుంబాన్ని ఆంజనేయ స్వామి, భవాన మాతలు, అయ్యప్ప స్వాములు, ముక్కోటి దేవతలు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే భిక్షదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
శరణమాంజనేయ. సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. భిక్షదాత సుఖీ భవ. భిక్షదాత సుఖీ భవ. భిక్షదాత సుఖీ భవ.
భగవానే ఈశ్వరనే దేవనే శక్తినే స్వామియే స్వామియే స్వామి మాలే స్వామి మాలే స్వామి దీక్షే స్వామి దీక్షే స్వామి పాదం స్వామి పాదం నెయ్యి అభిషేకం పాలాభిషేకం ఆకు పూజలు స్వామి శరణం భగవానే ఈశ్వరనే దేవనే శక్తినే స్వామియే స్వామియే స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం స్వామి పాదం భగవానే ఈశ్వరనే దేవనే శక్తినే స్వామియే స్వామియే దింతక తోం తోం స్వామి దింతక తోం తోం
భగవతి ఈశ్వరి దేవి శక్తి ఆంజనేయే ఆంజనేయే ఆంజనేయ మాలే ఆంజనేయ మాలే ఆంజనేయ దీక్షే ఆంజనేయ దీక్షే ఆంజనేయ పాదం ఆంజనేయ పాదం స్వామికి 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 ఆంజనేయ శరణం. భగవతియే ఈశ్వరియే దేవియే శక్తియే ఆంజనేయే ఆంజనేయే ఆంజనేయ శరణం. ఆంజనేయ శరణం. దేవి శరణం. ఆంజనేయ పాదం. భగవతి ఈశ్వరియే దేవియే శక్తియే ఆంజనేయే ఆంజనేయే. హనుమయ దిందగ తోం తోం హనుమయ దిందగ తోం తోం. వర కాళ్ళని
వీరాది వీరుడంట వీరాది వీరుడంట
వీరాంజనేయుడట
అంజనమ్మ భక్తుడంట
వీరాంజనేయుడట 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 వీరాంజనేయుడట.
అతి బలవంతుడంట వానర వీరుడంట వాయు కుమారుడంట శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై బోలో హనుమా వీరాది వీరుడా మమ్ముల గనుమా. జై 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 జయ హో హనుమా కేసరి నందనా మా మొర వినుమా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల భజరంగి పవన తనయా భక్త కోటి నేలేటి మారుతిరాయా. సీతమ్మ జాడకై వారధి గట్టే రావణ లంకకే నిప్పులు పెట్టే అశోకావనములో అమ్మను చూసే బంగారు ఉంగరాన్ని రామునికిచ్చే రాక్షసులందరినీ గడగడలాడించే రామ లక్ష్మణులకు అండగా నిలిసే. జై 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 బోలో హనుమా కేసరి నందనా మమ్ముల గనుమా. జై జై జయ హో హనుమా నీ భక్తుల కాపాడే పవన తనయా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల భజరంగి పవన తనయా భక్త కోటి నేలేటి మారుతిరాయా.
ఏ జెండాపై కపిరాజై ఎగిరిన శౌర్యం, మా పల్లె పల్లెలకు రక్షణ కవచం. తిరుగులేనిది హనుమంతుని ధ్యానం, మృత్యువునే వణికించే జంజమారుతం. కాషాయం తనువంతా దగదగ మెరిసే, అఖండ భరతవని అద్భుతమని కొలిసే. జై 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 బోలో హనుమా, వీరాది వీరుడా మమ్ముల గనుమా. జై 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 జయ హో హనుమా, కేసరి నందనా మా మొర వినుమా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల భజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా.